Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో ఉన్న అతిపెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే దర్శించుకున్నాం. అదే అండి Swarnagiri Temple. ఈ టెంపుల్కి మనం ఎలా వెళ్ళాలి అంటే హైదరాబాద్లో మనం ఎక్కడ ఉన్నా ఫస్ట్గా ఉప్పల్కి వెళ్ళాలి. ఉప్పల్ నుంచి ఇక్కడకు డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లేదా మనం తెలంగాణలో ఎక్కడ ఉన్నా ఫస్ట్గా భువనగిరి డిస్టిక్ అయితే వెళ్ళాలి. భువనగిరి డిస్టిక్ నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలో ఈ Swarnagiri అయితే ఉంటుంది. భువనగిరి నుంచి ఆటో లేదా బస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం బస్సులోనైతే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ భువనగిరి సిటీ వ్యూ అయితే.
ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ టెంపుల్ ముఖద్వారం అయితే చూడవచ్చు. ఇందులోనే మనం కాస్త ముందుకు వెళ్తే టెంపుల్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి యాదగిరిగుట్ట నుంచి జస్ట్ 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కాస్త ముందుకు వెళ్తే కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. అక్కడ టూ వీలర్ పార్కింగ్ కూడా ఉంటుంది. అక్కడ పార్కింగ్ చేసుకుని మనం ఇలా టెంపుల్ పైకి అయితే వెళ్ళవచ్చు. మనకు కనిపిస్తుంది కదా అండి, టెంపుల్ అయితే అక్కడ పైన అయితే ఉంది. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్ళి మెట్ల మార్గంలో పైకి అయితే వెళ్ళాలి. ఈ టెంపుల్కి ఎక్కువగా ఈవినింగ్ టైమ్స్లో వస్తుంటారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ లైట్స్ అన్నీ ఆన్ చేస్తే వ్యూ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అందుకే నేను కూడా ఇక్కడికి ఈవినింగ్ 5:30కి అయితే ఇక్కడికి చేరుకున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ మెట్ల మార్గంలో ఎంట్రింగ్లోనే ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి శ్రీవారి పాదములు. తిరుపతిలో ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ Swarnagiri టెంపుల్ని అయితే డిజైన్ చేశారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి నామంని అయితే మనం దర్శించుకోవచ్చు. ఈ శ్రీవారి పాదములను దర్శించుకొని డైరెక్ట్గా పైకైతే నడుస్తూ వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు లేట్ చేయకుండా పైకైతే వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఫ్రైడే అయితే వచ్చా. ఇక్కడ క్రౌడ్ అయితే మామూలుగానే ఉంది, కానీ సాటర్డే అయితే ఇక్కడ క్రౌడ్ అయితే ఫుల్గా ఉంటుందంట. ఇక్కడ మనం నడవడానికి కూడా ప్లేస్ అయితే ఉండదంట, అంత ఫుల్ రష్ అయితే ఉంటుందంట. ఇక్కడ మనం పైకి వెళ్ళే మెట్ల మార్గంలోనే దశావతారుల విగ్రహాలను అయితే చూడవచ్చు. వీటిని మొత్తము పాలరాతితో నిర్మించారండి. చూడటానికి చాలా అందంగా కనిపిస్తాయి. వీటిని దర్శించుకుంటూ మనం పైకి అయితే వెళ్ళవచ్చు. ఈ టెంపుల్ని చూస్తుంటే తిరుమల టెంపుల్కి వెళ్తే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉందండి. అదే స్టైలిష్లో కట్టారు ఈ టెంపుల్ని అయితే. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా పిలుస్తారండి. ఇక్కడ నార్మల్ రోజుల్లో అయితే ఒక రోజుకి 80,000 వరకు అయితే వస్తూ ఉంటారంట ఈ టెంపుల్కి. అదే వీకెండ్స్ కానీ హాలిడేస్లో అయితే 1 లక్షకు పైగానే వచ్చి దర్శించుకుంటారంట ఈ తిరుమల యాదాద్రి టెంపుల్ని. ఫ్రెండ్స్, మనమైతే ఆల్మోస్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇదే అండి టెంపుల్ బయట వ్యూ అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది.
ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, తిరుమలలో ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా నిర్మించారండి ఈ టెంపుల్ని అయితే. ఇక్కడ పైకి వచ్చాక మనకు ట్యాప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కాళ్ళు అయితే వాష్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కాళ్ళు వాష్ చేసుకొని దర్శనంకి అయితే వెళ్ళవచ్చు. ఈ టెంపుల్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహము తెలంగాణలోనే అతిపెద్ద విగ్రహం అండి. ఈ టెంపుల్ని మొత్తము 30 ఎకరాలలో డెవలప్ చేశారంట. ఇందులో ఒక కోనేరు అయితే ఉందంట. మీరందరూ చూసే ఉంటారు, సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. అదే అండి జలనారాయణుడు కోనేరులో పడుకొనైతే మనకు దర్శనమిస్తాడు. ఆ కోనేరును కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం. వీడియోనైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఈ టెంపుల్ని తిరుమల టెంపుల్ మాదిరిగా కట్టించాలని 2017లో ఆలోచన వచ్చిందంట. అప్పటి నుంచి 2024 వరకు ఈ టెంపుల్ని కట్టించారు. 2024లో ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ని కట్టించడానికి దాదాపుగా 7 సంవత్సరముల సమయం అయితే పట్టిందంట. ఇప్పటికీ ఇందులో కొన్ని వర్క్స్ అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఈ టెంపుల్ ఫ్రంట్ వ్యూ అండి. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓపెన్లో ఉంటుంది. అలానే 2 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఇందులో మనకు ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం, అలానే 1000 రూపాయల దర్శనం కూడా ఉందండి ఈ టెంపుల్లో. చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇందులో టికెట్ తీసుకొని మనం దర్శనంకి అయితే వెళ్ళవచ్చు. నేను ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళి వచ్చా. ఆల్మోస్ట్గా 40 మినిట్స్ అయితే పట్టింది లోపలికి వెళ్ళి బయటకు వచ్చే లోపల. ఈ టెంపుల్లో మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఈ విధంగా దర్శనమిస్తాడండి. ఇప్పుడైతే మొబైల్స్ కానీ కెమెరాస్ కానీ not allowed అండి ఈ టెంపుల్లోకి. ఇందులో మనం దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహము. ఈ టెంపుల్లో మనం దర్శనానికి వెళ్ళినప్పుడు మొబైల్స్ కానీ బ్యాగ్స్ కానీ అలో చేయరండి. అన్నిటినీ మనం లాకర్స్లో అయితే పెట్టుకుని వెళ్ళాలి. స్పెషల్ దర్శనానికి 50 రూపీస్ టికెట్ అయితే తీసుకోవాలి. ఇందులోనే మనం స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. ఇందులో మనకు ఈవినింగ్ అయ్యే కొద్దీ క్రౌడ్ అయితే చాలా ఎక్కువ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తము లైట్స్ అయితే ఆన్ అయినాయి. ఈ టెంపుల్కి నేను 5:30కి అయితే వచ్చా. ఇప్పుడు 6:30 అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ హంపీలో ఉన్న రథం ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడ నిర్మించారండి. ఆ రథం మీదనే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే పెట్టారండి. చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి అయితే ఏ విధంగా దర్శనమిస్తున్నాడో. ఇప్పుడు మనం లేట్ చేయకుండా జలనారాయణుడు కోనేరు దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ రాత్రి అయ్యే కొద్దీ క్రౌడ్ అయితే చాలా ఎక్కువ అవుతుందండి ఈ టెంపుల్లో. ఇక్కడ కోనేరుకు వెళ్ళే దారిలోనే పక్కనే మనకు లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నారో. ఇక్కడ మనం ఈ కోనేరును చూడటానికి 2 ఫ్లోర్లుగా నిర్మించారండి. ఇప్పుడు మనం పై ఫ్లోర్ నుంచి అయితే చూద్దాం ఏ విధంగా ఉంటుందో.
చూస్తున్నారు కదా, ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మొత్తము క్రింద నుంచి అయితే దర్శించుకుంటున్నారు. నేను వచ్చినది వీకెండ్స్ కాదు కాబట్టి చాలా తక్కువగా ఉన్నారనుకుంటా, కానీ వీకెండ్స్ అయితే ఇక్కడ చాలా ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ నిలబడటానికి కూడా ప్లేస్ అయితే ఉండదు ఈ టెంపుల్లో. చూస్తున్నారు కదా, జలనారాయణుడు ఎంత క్లియర్గా దర్శనమిస్తున్నాడో మనకి. అందరూ దర్శించుకోండి. మనం ఇలానే చూస్తూ క్రిందకు వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో కోనేరు అయితే. ఈ కోనేరుని జలనారాయణ సన్నిధి అని కూడా పిలుస్తారండి. చూస్తున్నారు కదా, జలనారాయణుడు ఏ విధంగా దర్శనమిస్తాడు మనకి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా క్రిందకు వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మనం శ్రీ వెంకటేశ్వర స్వామి నామం అయితే దర్శించుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత అద్భుతంగా నిర్మించారో వెంకటేశ్వర స్వామి నామంను. ఈ Swarnagiri Temple ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్గా మారిందండి. చూస్తున్నారు కదా, ఈ జలనారాయణ స్వామిని వీడియోలు తీసి అయితే పెడుతున్నారనమాట. బాగా వైరల్ అవుతున్నాయి వీడియోస్ అయితే. ఈ ప్లేస్ విజువల్స్ చూడటానికైతే రెండు కళ్ళు అయితే సరిపోవండి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉందో ఈ టెంపుల్ విజువల్స్ అయితే. ఇక్కడ మనం క్రింది ఫ్లోర్కి వెళ్ళే దారిలో ఈ వెంకటేశ్వర స్వామి నామం అయితే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం క్రింది ఫ్లోర్కి అయితే వచ్చాం. ఇక్కడ అందరూ స్వామిని అయితే దర్శించుకొని ఆ కోనేరులో కాయిన్స్ అయితే వేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాడో. ఇక్కడ నుంచి అయితే మనకు వ్యూ అయితే అంత లేదు, కానీ అవతలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఈ Swarnagiri టెంపుల్కి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా ఈ కోనేరును అయితే దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతారనమాట. ఎస్పెషలీ ఈ కోనేరుని చూడటానికే ఎక్కువగా వస్తుంటారు ఈ టెంపుల్కి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఈ కోనేరు. ఇందులోకైతే ఎవరిని వెళ్ళనివ్వరండి. చూస్తున్నారు కదా, చుట్టూగా గ్రిల్స్ అయితే నిర్మించారు ఎవరు వెళ్లకుండా. ఈ Swarnagiri టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామితో పాటు ఈ జలనారాయణ సన్నిధి, శ్రీవారి పాదపీఠము, అలానే లక్ష్మీ నరసింహస్వామి, హనుమాన్ స్టాచ్యూని అయితే మనం దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్కి ఎవరైనా రావాలి అనుకుంటే కంపల్సరీగా ఈవినింగ్ టైమ్స్లో ట్రై చేయండి. ఈ లైటింగ్స్ మధ్యలో ఈ జలనారాయణ స్వామి ఈ టెంపుల్ వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తున్నాడో జలనారాయణుడు. ఈ జలనారాయణుని మలిచినటువంటి బ్లాక్ స్టోన్ అయితే దాదాపుగా 3000 కేజీలకు పైగానే ఉంటుందంట. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ జలనారాయణ స్వామిని దర్శించుకుంటున్నప్పుడు ఇక్కడ వర్షం అయితే మొదలయ్యిందండి. చూస్తున్నారు కదా, మామూలు వర్షం కాదండి, కుండపోత వర్షం అయితే పడింది ఇక్కడ. ఇక్కడ కుండపోత వర్షం పడిన తర్వాత కాస్త లైట్గా తగ్గిందండి. చూస్తున్నారు కదా మెరుపులైతే ఏ విధంగా మెరుస్తున్నాయో.
ఇక్కడ భక్తులు అందరూ చాలా సేఫ్గా అయితే ఉన్నారు ఇప్పటికైతే. ఇలాంటి సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి భక్తులు, ఎందుకంటే ఇక్కడ మొత్తము కరెంట్ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వర్షం అయితే తగ్గిపోయింది ఇప్పుడు. ఇంత వర్షంలో కూడా ఇక్కడ భక్తులు క్యూ లైన్లోనే ఉండిపోయారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం మెయిన్ గోపురం అండి ఇది. ఈ టెంపుల్కి మెయిన్ గోపురం పక్కనే మనకు వినాయక స్వామి అయితే దర్శనమిస్తాడు. కెమెరాస్ అయితే not allowed. చూస్తున్నారు కదా భక్తులు ఏ విధంగా క్యూ లైన్లో ఉన్నారో. మనం ఇటువైపుకి చూద్దాం ఇంకా ఏమైనా ఉన్నాయో. ఇక్కడ మనం చూస్తున్నది శ్రీవారి రథం అండి. చూస్తున్నారు కదా, ఇది దాదాపుగా 40 అడుగుల ఎత్తు అయితే ఉందంట. చూడటానికి చాలా అందంగా నిర్మించారు ఈ రథాన్ని అయితే. రీసెంట్గా ఈ టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠించారో నాకైతే తెలియదండి. నాకు తెలిసినంత వరకు అయితే ఫొటోస్ దిగడానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ విగ్రహం అయితే. ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూడా ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ విగ్రహం అయితే. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.